Shri Sai cable broadband private limited Ongole branch ఎండీగా డాక్టర్ కామేపల్లి సీతారామయ్య బాధ్యతలు చేపట్టారు. ముందుగా డాక్టర్ సీతారామయ్యను సంస్థ ప్రతినిధులు రవవరపు బ్రహ్మయ్య, మేదినేని రామాంజనేయులు పుష్పగుచ్చాలు అందజేసి సాదర స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య పూర్ణ కుంభంతో డాక్టర్ సీతారామయ్యకు స్వాగతం పలికారు. అనంతరం సంస్థలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు.
అఖండమండలాకారం. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్వాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధాదివ సంప్రోక్త వాగర్ధ ప్రతిపన్నసో కొంచమక్షమావహ జీవనం చ దిశో దిశా సమకరన్వన్నిమాని గతం పితాదిజానాదిస్మాకమంతరం పశ్యంత విశ్వే అజస్వరాపాపత్యేకమర్పితం యస్మిన్ లక్ష్మీ గణపతిమావాహయామి వరసిద్ధి వినాయకమావాహయామి లం స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమో. భవస్వరం శుభాభ్యాం శుభే శోభ ప్రహరార్థే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్య భోగభాగ్య సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. సద్యో జాతముఖోద్భవ మనుమయాది పంచ బ్రహ్మదేవతాన్మావాహయామి దేవతామావాహయామి సచే పురందరమావాహయామి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర సనేతే మనరస్మాసు సఖ్యః పునః ప్రాణమిహనోహ దేహి భోగం జోత్పశేమ సూర్యమచ్చరంతమనుమతే అమృయాన స్వస్తే అమృతమయ ప్రాణామృతమా ప్రాణానేవనాస్థానముపక్వయతే. శ్రీ మహాదేవీ దేవతాభ్యో నమో నమః. బ్రహ్మకలశ దేవతాభ్యో నమో నమః. సుస్థిరా భవ వ్రతో భవ సుమదో భవ సుప్రసన్నో భవ స్థిరా ధూపదీపాంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యః స్థిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షన్న. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం యా ఫలే నీర్యఫలా పుష్పాయాశ్చ వస్వనేః బృహస్పతే ప్రసూరాస్థానో యా ఫలే నీర్యఫలా పుష్పాయాశ్చ వస్వనే భూమిం విశ్వతో వృత్వాత్యరిష్టదశాంగులో పురుష ఏవేదగం సర్వో యద్భూతం యశ్చ భవ్యో ఉతామృతత్వసంధివి త్రిపాదోర్ధవదయత్పురుషః పాదోస్యః భవాత్మనః తతో విశ్వంగ్రామదో శాసనానశనయభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిగ్రతః తేన దేవాయజంత సాధ్యార్యశ్చ ये ఏకేచోభయాదతః గావోహ జింగరే తస్మాత్ తస్మాజ్జాతా జావయః ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంత ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వరిష్యామి ఋతం వరిష్యామి సత్యం వరిష్యామి తన్మావతు తద్వక్తారమ. శ్రీ మహాగణాధిపతయే నమః. సమస్త దేవీ దేవతాభ్యో నమో నమః. అఖండానంద కర్పూర దివ్య నీరాజన సమర్పయామి. నీరాజనంతర శుద్ధ ఆచమనయ సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్నరాజన కి, గణాధిపతి దేవతాభ్యో నమో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రం సహితాత్మ ప్రదక్షిణ నమస్కారాంగుశుభాంజలి సమర్పయామి. ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరే. భగవపో ధూతాయక్ష ధూతాయక్షరయక్షన్న శతమరే ప్రతిష్టరే ధనం ధాన్యం వసుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమరాజాయ నమః. ఓం తద్బ్రహ్మ బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైంద్రియ ఆయుష్యేవే
బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
లక్ష్మీనారాయణో దేవత లక్ష్మీనారాయణ ప్రసాదాత్ ఆయురారోగ్య భోగభాగ్య మహదైశ్వర్యాభివర్ధనమస్తు తథాస్తు తథాస్తు తథాస్తు.
మహైశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు. తథాస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య
ధ్రువం దేవో బృహస్పతిః శుభముహూర్తో అస్తు. ధారయతాం ధ్రువం ధ్రువం.
నూతన ఎండీగా తన స్థానంలో ఆసీనులైన సీతారామయ్యను సంస్థ ప్రతినిధులు బ్రహ్మయ్య, రామాంజనేయులు, సంస్థ శ్రేయోభిలాషులు వేణుగోపాల్ రెడ్డి, నాగరాజు, ఆరిగ ప్రసాద్ తో పాటు పలువురు ఆపరేటర్లు శాలువాలతో సత్కరించారు. అనంతరం సంస్థలో పనిచేస్తున్న వివిధ విభాగాల సిబ్బంది ఎండీ డాక్టర్ సీతారామయ్యను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. సంస్థలోని అన్ని విభాగాలను పరిశీలించారు. ఆయా విభాగాల్లో సిబ్బంది నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. లోకల్ కేబుల్లో వచ్చే వార్తల్లో వివక్షతకు తావు లేకుండా నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యయుతంగా వార్తలు ప్రసారం చేయాలనే ఉద్దేశంతో ఒంగోలు నగరంలోని రెండు కేబుల్ నెట్వర్క్లలో D NEWS ని ప్రసారం చేయనున్నట్లు Ongole branch M D doctor Sitaramayya తెలిపారు. నూతన ఎండీగా బాధ్యతలు చేపట్టిన అనంతరం మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన ఎస్ఎస్సి కేబుల్ నెట్వర్క్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. లోకల్ కేబుల్ ఆపరేటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వినియోగదారులకు నాణ్యమైన ప్రసారాలు అందించాలన్నది సంస్థ లక్ష్యమన్నారు.
ఓకే, అలాగే ఉండండి సార్.
ఓకే, సక్సెస్ఫుల్గా నడపగలగాలి ఇది ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ అందరూ కూడా. Thank you. S S C cable network యాజమాన్యానికి ఫస్ట్ thanks. ఎందుకంటే ఈ రోజు నుంచి మార్చి ఫస్ట్ నుంచి కూడా శ్రీ సత్య కేబుల్ అనేది జస్ట్ నేమ్ మారుతుంది, కేబుల్ నెట్వర్క్ మాత్రం సేమ్ అదే కంటిన్యూ అవుతూ ఉంది. శ్రీ సత్య అనే లోకల్ ఛానల్స్ డి న్యూస్గా, డి కేబుల్గా, అట్లానే డి మ్యూజిక్, అట్లానే డి మూవీస్, అట్లానే డి సాంగ్స్. సో అట్లా local channels throughout the town almost ప్రతి ఒక్క కేబుల్, రెండు కేబుల్ నెట్వర్క్స్ ఉంది. రెండు కేబుల్ నెట్వర్క్స్లోనూ లోకల్ ఛానల్స్ ఒకటే ఉంటాయి, అది డి అనే నామకరణంతో. సో డి అంటే మేము పెట్టింది ముందు డెమోక్రసీ, అలానే ఆ డి అనే దానికి అర్థం వచ్చేట్టుగా డెమోక్రసీ, అట్లానే ఇంకా మిగతా ఈ కూడా కలుపుకొని పెట్టడం జరిగింది ఆ పేరు. సో ఆ డిగ్నిటీ, డెమోక్రసీ ఆ లెవెల్లో చూసుకొని పెట్టడం జరిగింది. సో ఆ ఆ ఉద్దేశంతో మేము డి ఛానల్ పెట్టి అందరూ లోకల్గా ఏం జరుగుతుంది అనేది ఒకే న్యూస్ ఛానల్ ఉంటే కరెక్ట్ న్యూస్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇట్లా ఆలోచించి చేయడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎస్సి కేబుల్ నెట్వర్క్ కనెక్షన్స్ చూసుకొని అట్లానే యాజమాన్యాన్ని అడిగి వాళ్ళు కనెక్షన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లానే లోకల్ ఆపరేటర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా లోకల్ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేసి కన్జ్యూమర్కి అవైలబిలిటీగా ఉండేట్టుగా చేస్తే బెటర్గా ఉంటుందని ఆలోచిస్తా ఉన్నాం. అట్లానే ఇక్కడ లోకల్గా కూడా
కరగం పడేస్తున్నాము.
మాకు ఎటువంటి పార్షియాలిటీ లేకుండా, దేనికి ఏ పార్షియాలిటీ లేకుండా న్యూస్ అనేవి పర్ఫెక్ట్గా చూపించాలన్న ఉద్దేశం ఈ డి ఛానల్కి.
మా హోటల్.
అట్లానే ఈ డి న్యూస్కి కానీ ఎవరైనా కానీ పర్ఫెక్ట్గా వర్క్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే మా ఉద్యోగ మా మా కేబుల్ నెట్వర్క్లో పనిచేస్తున్న మిగతా వాళ్ళందరికీ కూడా నాకు thanks చెప్తూ నాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాను.